Hi friends, welcome to Village Facts. ఈ మధ్యకాలంలో వయసు పైబడిన వాళ్ళే కాకుండా చిన్న పిల్లల్లోనూ వేధిస్తున్న సమస్య జుట్టు తెల్లబడిపోవడం. ఒకప్పుడు యాభై అరవై సంవత్సరాల తర్వాత జుట్టు తెల్లబడుతుంటే ఈ మధ్యకాలంలో మాత్రం చిన్నపిల్లల్లో కూడా ఈ సమస్య అధికంగా వేధిస్తూ ఉంది. ఈ జుట్టు తెల్లబడడానికి చాలా కారణాలే ఉన్నాయి. శరీరంలో అధికంగా వేడి ఏర్పడిన లేదా హార్మోన్ల లోపం వల్ల కానీ, మనలో ఉండే రోగ నిరోధక శక్తి కూడా కొంచెం నెగిటివ్గా పనిచేసి తలలో ఉన్న నల్ల జుట్టు అంతా తెల్లగా అయిపోయేలా చేస్తుంది. యువకుల్లో ఈ తెల్ల జుట్టు సమస్య అధికంగా వేధిస్తూ ఉంటుంది. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వాళ్ళలో మాత్రం ఈ సమస్య మరింత అధికంగా ఉంది. ముప్పై నలభై సంవత్సరాల వాళ్ళకి ఈ తెల్ల జుట్టు రావడం వల్ల వాళ్ళు చిన్న వయసులోనే ముసలి వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. ఈ తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవడానికి చాలామంది అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యి ఇక దాని గురించి వదిలేసి బాధపడుతూ ఉంటారు. మరి న్యాచురల్గా ఈ తెల్ల జుట్టుని నల్లగా ఏ విధంగా మార్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తెల్ల జుట్టుని పర్మనెంట్గా నల్లగా మార్చడానికి మనకు ముఖ్యంగా కావాల్సింది ఆవ నూనె. ఈ ఆవ నూనె మనకి ఆయుర్వేద దుకాణాలలో లభిస్తుంది. ఈ ఆవ నూనెని తీసుకొచ్చి అందులో ఒక గుప్పెడు బాగా ముదిరిన గోరింటాకుని వేయండి. దాదాపు గోరింటాకు అందరూ చూసే ఉంటారు. గ్రామాలలో ఈ గోరింటాకు అందరి ఇంటి ముందు పెట్టుకుంటూ ఉంటారు. ఈ గోరింటాకుని తీసుకొచ్చి ఆ ఆవ నూనెలో వేసి బాగా మరిగించాలి. ఈ గోరింట ఆకులు బాగా మాడిపోయేంత వరకు మరిగిన తర్వాత ఆ నూనెని తీసుకుని చల్లార్చిన తర్వాత భద్రపరచుకోండి. ఇప్పుడు ఈ నూనెని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పడుకునే ముందు తలకి బాగా అప్లై చేయాలి. తల కుదుట్ల వరకు ఈ నూనె ఇంకిపోయేలా మసాజ్ చేయాలి. ఇలా ప్రతిరోజు ఈ నూనెని తలకి అప్లై చేస్తున్నట్లయితే ఎంతటి తెల్ల జుట్టు అయినా కొద్ది రోజుల్లోనే పూర్తిగా నల్లగా మారిపోతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా తెల్ల జుట్టుని నల్లగా ఏ విధంగా మార్చుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.